మీ వైవాహిక జీవితంలో శృంగారం చేయకపోతే ఏమవుతుందో తెలుసా? 1. కోపం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య దాంపత్య సంబంధాలు లేకుంటే మానసిక సామరస్యం మొదలవుతుంది. ఎలాగైనా ఇద్దరికీ కోపం వస్తుంది. మనసు సంతోషకరమైన స్థితిలో లేనందున అనవసరమైన వాదనలు సాధారణమవుతాయి. 2. ఒత్తిడి. పరుపులో భార్యాభర్తల మధ్య గ్యాప్ ఉంటే దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఇది దంపతుల మానసిక ఆరోగ్యాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. 3. కమ్యూనికేషన్ను ప్రభావితం చేస్తుంది. వివాహ సంబంధాలను నివారించడం జంటల మధ్య కమ్యూనికేషన్ను ప్రభావితం చేస్తుంది. వారు తమ హృదయాలను ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. వారు తమ సంతోషాన్ని లేదా విచారాన్ని తమలో తాము ఉంచుకుంటారు. వారు దానిని బహిర్గతం చేయరు. 4. ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. భార్యాభర్తలు సంభోగంలో పాల్గొనాలని కోరుకుంటే మీ వద్దకు మీ భాగస్వామి వస్తే మీరు దానిని తిరస్కరించినట్లయితే వారి నైతికత దెబ్బతింటుంది. జీవితంలో పగ ప్రబలుతుంది. 5. నిద్రలేమి. మంచి సంతృప్తికరమైన లైంగిక సంబంధాన్ని కలిగి ఉన్న ఏ జంట అయినా సుదీర్ఘమైన ప్రశాంతమైన నిద్రను కలిగి ఉంటారు. కానీ అది వైవాహిక సంబంధం కాకపోతే నిద్రలేమి సమస్య వస్తుంది. 6. సోషల్ మీడియాలో మునిగి తేలడం. తమ లైంగిక అవసరాలను తీర్చలేకపోయిన నిరాశతో వారు సోషల్ మీడియాలో అపరిచితులతో మాట్లాడటం ప్రారంభిస్తారు. కొందరు మరో అడుగు ముందుకేసి నేరుగా డేటింగ్ యాప్లలో డేటింగ్ చేయడం ప్రారంభిస్తారు. 7. అశ్లీల సినిమాలు చూడటం. లైంగిక కోరికలను అణచివేయడానికి కొన్నిసార్లు అశ్లీల సినిమాలు చూడటం ప్రారంభించి ఆపై అది అలవాటుగా మారుతుంది. 8. వివాహేతర సంబంధం. తమ లైంగిక అవసరాలు, కోరికలు రోజుల తరబడి బాధలతో సంతృప్తి చెందని వారు ఏదో ఒక సమయంలో వివాహేతర సంబంధాన్ని పెంచుకుంటారు. పరుపులో వారు కోరుకున్నది లభించకపోతే ప్రచురణలలో దానిని సాధించాలని వారు ఆలోచిస్తారు. ముఖ్యంగా వివాహం అనేది ఒక స్త్రీ మరియు పురుషులు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండేందుకు సంకేతం. అది లేకపోతే వారు కలిసి జీవించడానికి ఇష్టపడరు. విడాకుల గురించి ఆలోచిస్తారు.